Studio four news కి స్వాగతం. కాకినాడ సిటీ జగన్నాథపురం రెండు వంతెనల నడుమ ఉన్న వినాయక సాగర్ ప్రాంగణంలో నగర గణేష ఉత్సవ సమితి ముప్పై ఐదవ వార్షికోత్సవం పదహారవ తేదీ సోమవారం జరుగుతుందని సమితి ప్రతినిధి బృందం తెలియజేసింది. మూడు అడుగుల లోపు విగ్రహాలను వాహనాల ప్రవేశం లేకుండా వినాయక సాగర్లో నిమజ్జనం నిర్వహణ జరుగుతుందని తెలిపారు. బుధవారం ఉదయం సాగర్ ప్రాంగణాన్ని పరిశుభ్రం చేయించి తుప్పలు పొదలు తొలగించి బారికేడ్ల నిర్మాణాన్ని వేదిక ఏర్పాట్లు చేయిస్తున్న ప్రభుత్వ యంత్రాంగం పనులను పరిశీలించారు. అనంతరం భానుగుడి, సినిమా రోడ్డు, జగన్నాథపురం, సూర్యనారాయణపురం, జేఎన్టీయూ ప్రాంతాల్లో మండప కమిటీలకు నిమజ్జనం ఆహ్వానం పత్రికలు అందజేశారు. రూరల్లో వాకలపూడి, సూర్యారావుపేట బీచ్ వద్ద, నగరంలోని wharf road, Godavari chamber port jetty వద్ద భారీ విగ్రహాల నిమజ్జనం జరుగుతుందని తెలిపారు. బ్రహ్మంగారి మఠం పక్కన పిండాలు కలిపే శ్రద్ధ కర్మల ప్రదేశంలో ఉన్నటువంటి రేవు వద్ద గణేష విగ్రహాలు కలపడం శాస్త్రరీత్యా మంచిది కాదని పేర్కొన్నారు. టాయిలెట్స్ వ్యర్థాలు నేరుగా కలిసే వన్ టౌన్ జెట్టి వద్ద పవిత్రంగా పూజించిన పూజించిన మూర్తులను అశుద్ధం కలిపే చోట కలపడం శుభకరం కాదన్నారు. సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ పోలీస్ వారికి, ప్రభుత్వ అధికారులకు నియమ నిబంధనల ప్రకారం ఊరేగింపు నిర్వాహకులు సహకరించి జయప్రదం చేయాలని సూచించారు. నగరంలోని భారీగా ఉన్న చాలా విగ్రహాలు రూరల్ తీరానికి వెళ్లే ఏర్పాటు చేసుకుంటున్నారన్నారు.
నిమజ్జనం జరుగుతుందంటే టీవీలన్నీ కూడా నిమజ్జనం కార్యక్రమం వినాయకుడి వినాయకుడి పండుగతో నిండిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సరే కాకినాడే కనపడుతుంది ఆ స్థాయిలో. కానీ గత మూడు సంవత్సరాలుగా కరోనా కారణంగా కొంత మనం చేయలేకపోయాం. ఈ సంవత్సరం ఉన్నత అధికారుల యొక్క సహకారంతో, ప్రభుత్వ సహకారంతో అన్ని స్థాయిల్లోనూ కాకినాడ జిల్లాలో ఇప్పుడు మన పెద్దలు స్వామీజీ రమణరాజు గారు చెప్పినట్టుగా అన్ని ప్రాంతాల్లో నిమజ్జనం జరుగుతుంది. అన్ని మండల కేంద్రాల్లో కూడా అధికారుల కోఆర్డినేషన్ తోటి ఇటువంటి చక్కటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఏర్పాట్లు చేస్తున్న కార్పొరేషన్ అధికారులకి, పర్యవేక్షిస్తున్నటువంటి ఈ సచివాలయ సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రధానంగా వినాయకుడి పండుగని మనం వాడవాడలా చేస్తున్నాం. వాడవాడలా పండుగ చేస్తున్నాం అనేటటువంటి ఒక విషయమే కాకుండా ఈ పండుగ వెనకాల ఉన్నటువంటి చరిత్ర, ఈ పండుగ వెనకాల ఉన్నటువంటి ఒక ఆలోచన విధానం.
గణేష్ మహారాజ్ కి జై. నగర గణేష ఉత్సవ సమితి ముప్పై ఐదో వార్షికోత్సవం సందర్భంగా కాకినాడ సిటీలో ఈ వినాయక సాగర్ ప్రాంగణం నందు మూడు విగ్రహాల లోపు గణపతుల్ని ఎటువంటి వాహనాల ప్రవేశం లోపలికి లేకుండా నిమజ్జనం చేసేటువంటి వెసులుబాటుని జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, కమిషనర్ గారు వీరందరూ కూడా మరి గణపతి మండపాల నిర్వాహకుల యొక్క ఆలోచనల్ని ప్రభుత్వ పరిగణలోకి పరిశీలనలోకి తీసుకువెళ్ళి తద్వారాగా ఇక్కడ ఈ వెసులుబాటు ఏర్పాటు చేస్తూ బార్కేడ్లు ఏర్పాటు చేసి డయాస్ ఏర్పాటు చేసి అభినందన పత్రాలు అందించేటువంటి కార్యక్రమాన్ని ఇక టేకప్ చేయడానికి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెత్త చెదారాల్ని మొత్తం కంప్లీట్ అన్నింటినీ కూడా క్లియర్ చేసి పరిశుభ్రం చేసేటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వన్ టౌన్ జెట్టి దగ్గర, గోదావరి ఛాంబర్స్ కామర్స్ ప్రదేశం దగ్గర, ఆ సూర్యారావుపేట వాకలపూడి సముద్ర తీరం దగ్గర ఈ యొక్క గణపతి విగ్రహాల్ని నిమజ్జనం చేసేటువంటి కార్యాచరణ ప్రణాళిక జరుగుతూ ఉంది. ఈవేళ నవ నవరాత్రుల్లో ఐదవ రోజు పదహారవ తేదీన సోమవారం నాడు మరి ఉదయం నుంచి కూడా ఇక్కడికి చిన్న చిన్న విగ్రహాలు, ఇళ్లలో కలిపే విగ్రహాలు, అపార్ట్మెంట్ల విగ్రహాలు, రోడ్ల మీద విగ్రహాలు ఇవన్నీ కూడా వస్తాయి. దాదాపుగా కాకినాడ నగరంలో మరి రెండు వందల వరకు కూడా పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అందులో ఒక అరవై ఐదు వరకు కూడా పదమూడు అడుగుల విగ్రహాలు ఉన్నాయి. కొన్ని సూర్యారావుపేట బీచ్కి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా చిన్న చిన్న విగ్రహాలు అయితే కనుక దాదాపుగా నాలుగు వందల విగ్రహాల పైన ఉన్నాయి. ఇళ్లలో విగ్రహాలు పూజలు చేసినటువంటి పత్రులు అయినా అయితే కనుక ఆరు వందల పై మేరకు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా చూస్తే మూడు వేల వరకు కూడా కాకినాడ నగరంలో ఈ విగ్రహాల నిమజ్జనం జరుగుతూ ఉంది. కాకినాడ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆ గొల్లప్రోలు, అదేవిధంగా ఆ అన్నవరం, పిఠాపురం, పెద్దాపురం, సామర్లకోట, ఈ జగ్గంపేట ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ విగ్రహాల నిమజ్జనానికి సంబంధించి సముద్ర తీరానికి వచ్చేటువంటి సూర్యారావుపేటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుచేత అక్కడ యూటర్న్ రోడ్డు కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. నగర గణేశ ఉత్సవ సమితి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉంది, మీరు బయలుదేరేటప్పుడు పిల్లల్ని, వృద్ధుల్ని వెంట తీసుకురాకండి. మీ యొక్క కుటుంబ సభ్యులు వారికి, మహిళలకి పరిరక్షణగా ఉండేటువంటి వాతావరణంలో ఉండాలి. అలాగే ట్రాఫిక్ పోలీసులు చెప్పేటువంటి నియమ నిబంధనలు మీరు ఆచరించాలి. మద్యం సేవించే వారిని మండపాలు, ఊరేగింపుల దగ్గరికి రానియ్యవద్దు. కాబట్టి ఈ యొక్క కార్యాచరణ కార్యక్రమాన్ని శుభప్రదంగా, జయప్రదంగా, మంగళకరంగా చేసి అటు పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇటు జిల్లా ప్రభుత్వానికి మరి మంచి పేరు తీసుకొచ్చేటువంటి విధంగా ఉత్సవ కమిటీలు అందరూ కూడా సహకరించాలని నగర గణేశ ఉత్సవ సమితి జిల్లా కన్వీనర్ ఎనిమిది మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో మరి జిల్లా పదాధికారులందరూ కూడా మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నారు.